కనికరం ఉందా? సాటి మనిషి పట్ల కనికరం కలిగి ప్రవర్తిస్తున్నారా? సాటి మనుషుల పట్ల కనికరం కలిగి మాట్లాడగలుగుతున్నారా? కనికరం ఉందంటారా? కరుణా సంపన్నుడా, కనికరా సంపన్నుడా అని దేవుని ఆరాధిస్తున్నావు. మరి నీ జీవితంలో కూడా కనికరాన్ని కలిగి ఉంటున్నావా? బైబిల్ చెబుతున్న మాట మత్తయి సువార్తలో తొమ్మిది తొమ్మిది పదమూడవ వచనం, తొమ్మిదవ అధ్యాయం పదమూడవ వచనంలో కూడా ఆ పిలువ రాలేదు కనుక కనికరమునే కోరుచున్నాను గాని, మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఏడవ వచనంలో అంటున్నాడు కదా, కనికరం గల వారు ధన్యులు, వారు తిరిగి తిరిగి ఏం పొందుకుంటారు? కనికరం గల వారు ధన్యులు, కనికరం చూపించేవారు ధన్యులు, కనికరముతో మాట్లాడేవారు ధన్యులు, తిరిగి వారు కనికరమును పొందుతారు, తిరిగి కనికరాన్ని పొందుతారు. పుట్టించుకున్నటువంటి పిల్లల మీద కనికరపడుతున్నారా? మిమ్మల్ని కలిగినటువంటి తల్లిదండ్రుల మీద కనికరపడుతున్నారా? ఒకరోజు ఒక కుటుంబంలో జరిగిన యథార్థ సంఘటన. ఒక కొడుకు తన తల్లికి ఇంటి ముందు ఒక చిన్న రేకుల షెడ్ వేసి, ఆ రేకుల షెడ్డులో కొన్ని సంవత్సరాలుగా వాళ్ళమ్మకి బొక్కలు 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 పడ్డ ప్లేటును సపరేట్గా వాళ్ళమ్మ వాళ్ళమ్మకనే సపరేట్గా ఆ ప్లేటు నుంచి, చాలా గలీజుగా ఉంది, చాలా అసహ్యంగా ఉంది ఆ ప్లేటు. ఆ ప్లేటు ఆ ప్లేటులోనే రోజు ఆ ప్లేటులోనే భోజనం పెడుతున్నాడు, రోజు ఆ ఆ ప్లేటులోనే అన్నం పెడుతున్నాడు. ఈలోగా ఆ తల్లి యొక్క కొడుకుకి ఒక కొడుకు పుట్టాడు. వాడు పెరిగి పెద్దవాడయ్యాడు. తండ్రి ఏం చేస్తాడో కుమారుడు చూస్తూ ఉంటాడు కదా. వాళ్ళ నాన్న ఆ బిడ్డ యొక్క తండ్రి వాళ్ళ అమ్మకి రోజు ఏ ప్లేట్లో భోజనం పెడుతున్నాడో ఆ బాగా చూశాడు. ఇక కొన్నాళ్ళు ఆ తల్లిగారు అనారోగ్యంతో మరణించింది, చనిపోయింది. మరణిస్తే ఈ ఆ మరణించినటువంటి తల్లి యొక్క కొడుకు కోడలు రేకుల షెడ్డు తీసేసి ఒక అడ్డు పోయిందిరా, ఒక భారం పోయిందిరా, లేకపోతే ఏంది రోజు మాకి మనకి పంచాయతీ అని రేకుల షెడ్డులు తీసేసి మొత్తం ఎక్కడికైనా ఆమె పడుకున్న మంచం పరుపులు అన్నీ ఆ ఊరు బయట తీసుకెళ్ళి పడేశారు. కొడుకు మాత్రమే ఆ తల్లి తినినటువంటి ఆ ప్లేటును చాలా జాగ్రత్తగా వాళ్ళ ఆయనకు వాళ్ళ అమ్మకు తెలియకుండా జాగ్రత్తగా దాచిపెట్టాడు. దాచిపెడితే కొన్నాళ్లకు ఆ ప్లేటు బయటపడింది. ఇది మా అమ్మ తినే ప్లేటు కదా. వెంటనే తన భార్యను, రే ఏంటే మా అమ్మ తిన్న ప్లేటును ముందుగా ఇంట్లో పెట్టావు, పడేయలేదా, చూసుకోలేదా అంటే, ఏమంటే నాకు తెలియదండి, ఆయన ప్లేట్ ఎలా వచ్చింది మాకు తెలియదే, అన్ని వస్తువులు బయట పడేసాం కదా అని ఒకరొకరు నువ్వు నువ్వేలే నువ్వే దాచిపెట్టేటావు, నువ్వే చేసి పనికి మళ్ళీ నీకు బుద్ధి లేదు అది లేదు. ఒకరొకరు మాట్లాడుకుంటుంటే తిట్టుకుంటుంటే ఇలాగ కొడుకు వచ్చి, ఏ నానా అరచ అరచుకుంటున్నారు ఏమైందంటే, రే ఈ ప్లేట్ వచ్చిందిరా ఇంట్లో, మేమ్మ పెట్టి నేనైతే పెట్టలేదు, మేమనే పెట్టింటది నానా, ఆ ప్లేట్ పెట్టింది నేనే నానా, ఆ ప్లేట్ నేనే చ నువ్వా ఒకవైపు తల్లి, నువ్వు పెట్టావా, ఎందుకు పెట్టావురా ప్లేటు, ఎందుకు పెట్టావు నువ్వు ప్లేటు? ఒకవైపు వాళ్ళ నాయన, చెప్పురా ఎందుకు పెట్టావు? నానా రోజు అదే ప్లేట్లోనే కదా మీ అమ్మకు అన్నం పెడుతున్నావు, మరి నువ్వు కూడా బలహీనమైనప్పుడు నువ్వు కూడా మరి అమ్మ నానమ్మలాగా నువ్వు కూడా ఏదో ఒక రోజు బలహీనతాయి కదా నానా. మరి ఆ నానమ్మ తిన్న ప్లేటు కదా, వాడికి తెలిసి తెలియని మంచి చెడు గురించి తెలియని వయసులో నేను చెప్తున్న మాట. రేపటిదిన నానా నేను కూడా నీకు పెట్టాలి కదా నానా, ఇదే ప్లేటులోనే నీకు కూడా పెట్టాలి కదా, అందుకే జాగ్రత్త పరుస్తున్నాను. గుండెలు జడిసిపోయిన వాడికి నువ్వు అన్న అన్న రేపటి దినాన వాడు అదే ప్లేట్లోనే పెడతాడు ఈడు కూడా. ఎందుకు? తల్లి పట్ల కొడుకు ఏ విధంగా ప్రవర్తించాడో వాడు ముసలితనంలోకి రాకుండా ఉంటాడా? వాడు కూడా వృద్ధాప్య దశలోనికి రాకుండా ఉంటాడా? వాని కాళ్ళు సచ్చుపడిపోవా? వాడి మోకాళ్ళు అరిగిపోవా? ఎముకలు కరిగిపోవా? బలము తగ్గిపోదా? సత్తువ తగ్గిపోదా? ఆ రోజుకి నేను అన్ని సంపాదించుకుని పెట్టుకుంటా, ఎవడి మీద ఆధారపడను, ఎవడి మీద ఎవడి మీద నేను ఆధారపడను. ఒక వృద్ధాప్య దశలోనికి వచ్చినప్పుడు నీ దగ్గర కోట్లు ఉన్నా, నీ దగ్గర కోట్ల రూపాయలు ఉన్నా, ఒక ఒక రూపాయి తీసుకోవాలంటే ఇంకొకడు ఉండాలి. ఆ సమయానికి ఒక రూపాయి తీసుకోవాలన్నా ఇంకొకడు ఉండాలి. నా ప్రియులారా గుర్తుపెట్టుకోండి, కనికరాన్ని ఒక వ్యక్తి పట్ల నువ్వు చూపిస్తున్నావా, తిరిగి దేవుడు ఏదో ఒక విషయంలో, ఏదో ఒక అనుభవంలో దేవుడు నీకు కనికరాన్ని చూపిస్తాడు. ఏదో ఒక మనిషి ద్వారా నీకు కనికరాన్ని చూపిస్తాడు. ఈ రోజున కనికరం లేకుండా ప్రవర్తిస్తున్నావేమో, కనికరం లేకుండా వ్యవహరిస్తున్నావేమో. ఏమంటే కొంతమంది మాటలు ఎంత కఠినం ఉంటాయో, కఠినంగా మాట్లాడుతుంటారు, కఠినంగా వ్యవహరిస్తుంటారు మనుషుల పట్ల. అరే వారి స్థితి ఏంటి, వారి పరిస్థితి ఏంటి, వారి వారి యొక్క స్థితిగతులు ఏంటి ఆలోచించారు. నోటికి ఎంత వస్తే నువ్వు అలాంటి దానివే, నువ్వు ఇలాంటి దానివే, నువ్వు అలాంటోడివిరా, నువ్వు ఇలాంటోడివిరా, ఎంత తక్కువ చేసి మాట్లాడుతుంటారు, ఎంత హీనము చేసి మాట్లాడుతుంటారు, ఎంత కనికరం లేకుండా మాట్లాడుతూ ఉంటారు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుడు కనికరాన్ని కోరుతున్న దేవుడై ఉన్నాడు. బలుని కోరువాడు కాదు, కనికరం అనే బలిని మన నుంచి ఇష్టపడుతున్నాడు ఆయన. కనికరాన్ని కనికరం గలవారు కనికరం కలిగిన వారు ధన్యులు, వారు తిరిగి కనికరాన్ని పొందుతారు. నీ తల్లి విషయంలో, మీ తండ్రి విషయంలో, మనుషుల విషయంలో కనికరం కలిగి ప్రవర్తించాలి. కనికరం కలిగి ప్రవర్తించావా, ఒకరోజు నీవు కనికరం పొందవలసిన సమయం వచ్చినప్పుడు నీవును కనికరాన్ని పొందుకుంటావు.